నమస్కారం, నేను చంద్రు. నేను ఇప్పుడు కాణిపాకం వినాయకుడు ఆలయంలో ఉంది. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా కాణిపాకంలో ఉంది. ఈ ఆలయం చిత్తూరు నుండి 11 కిలోమీటర్లు, తిరుపతి నుండి 68 కిలోమీటర్లు మరియు వేలూరు నుండి 50 కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ ఆలయానికి ప్రత్యేక దేవుడు వరసిద్ధి వినాయకుడు. ఇక్కడ చాలా దుకాణాలు దొరుకుతాయి. ఆలయానికి ఎదురుగా ఒక చెరువు ఉంది. దాని మధ్యలో వినాయకుని విగ్రహం ఉంది. చూడటానికి చాలా అందంగా ఉంది. నీరు నీలంగా కనిపిస్తుంది. ఇప్పుడు వినాయకుడు స్వయంభూ రూపంలో ఉంటారు. ఇక్కడ భక్తులకు పావి నీటిని ప్రసాదంగా అందజేస్తారు. ఇక్కడి గణేశుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు న్యాయ దేవుడుగా కనిపిస్తారు. ఈ ఆలయం చుట్టూ అనేక ఆలయాలు ఉన్నాయి. ఇప్పుడు నుంచి వినాయకుని చూడటానికి చాలా అందంగా ఉంది. ఇది ఒక వరదరాజ స్వామి ఆలయము. ఈ ఆలయాన్ని మొదటి కులతుంగ చోళుడు నిర్మించాడు మరియు దీనిని 1336లో విజయనగర సామ్రాజ్యం ఈ ఆలయాన్ని విస్తరించింది. ఇప్పుడు వినాయకుని పూజించడం వల్ల తీరని సమస్యలు తీరుతాయి. ఈ ఆలయం ఉదయం 6 నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఇది ఒక స్పెషల్ ఎంట్రన్స్ గేట్ మరియు కార్ పార్కింగ్. ఇక్కడ ఒక శివాలయం ఉంది. ఈ శివాలయం చూడటానికి చాలా అందంగా ఉంది. ఈ శివాలయం ముందుగా ఒక నందవనం ఉంది. ఇక్కడ శివుని పేరు మణికంఠేశ్వర స్వామి, పార్వతీదేవి పేరు కరుణనాయకి మరియు అంజనార్చి. ఈ ఆలయంలో రాహు మరియు కేతువులకు ప్రత్యేక ఆలయము ఉన్నాయి. ఇది ఒక బెత్త నంది, చూడటానికి చాలా అందంగా ఉంది. ఇది నంది ఫ్రంట్ వ్యూ. నందవనంలో బెత్త నంది, శివుడు, పార్వతి, వినాయకర్ మరియు మురుగన్ విగ్రహం ఉంది. చూడటానికి చాలా అందంగా ఉంది. వినాయకర్ విగ్రహం మరియు శివుడు విగ్రహం ఇక్కడ ఉంది. చూడండి, ఈ ఆలయంలో చాలా వినాయకుడు విగ్రహం ఉంది. ఈ ఆలయంలో సాటర్డే అండ్ సండే చాలా రద్దీగా ఉంది. ఇది జనరల్ దర్శన్ ఎంట్రీ. ఇప్పుడు 100 రూపీస్, 150 మరియు ఫ్రీ దర్శన్ అవైలబుల్ ఉంది. ఇక్కడ ఎక్కడ చూసినా హాల్స్ ఉంది.
ఇది వెహికల్ పూజా సెంటర్, పార్కింగ్ సైడ్లో ఉంది. ఓకే, తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until bye from Chandru. ఇది చిత్తూరు రైల్వే స్టేషన్. ఇది చిత్తూరు గాంధీ రౌంటన. ఇప్పుడు I love Chittoor అని బోర్డు ఉంది. ఇప్పుడు ఒక గాంధీ విగ్రహం ఉంది చూడండి. ఇది చిత్తూరు బస్ స్టాప్లో ఒక బస్సు. చూడటానికి చాలా అందంగా ఉంది ఈ బస్సు. ఇది చిత్తూరు బస్ స్టాప్. ఇది చిత్తూరు టొమాటో యార్డ్ మార్కెట్.